Holi అంటే ఏ ఊళ్ళనైనా తీరు తీరు రంగులు పూసుకుంటారు, గులాలు చల్లుకుంటారు, డీజే బాక్సుల పాటలు పెట్టుకొని సంబరంగా ఎగిరి దుంకుతారు. కొందరు కొందరైతే తుంపర్ల వాన కింద డాన్సులు కూడా ఆడతారు. గిట్ల దునియా అంతటా హోలీ పండుగ ఇట్లనే నడుస్తుంది. కానీ గా కర్నూలు జిల్లాలో మాత్రం హోలీ పండుగను మస్తు ఇచ్చంతరంగా జరుపుకుంటారు. మోగోళ్ళంతా జంబలకిడి పంబ సినిమా లెక్కన గెటప్లేస్తారు. చూడుర్రి మీరే. పట్టు చీరలు, డిజైన్ డిజైన్ జాకెట్లు, చేతులకు గాజులు, నెత్తిల పాపడ్ బిళ్ళలు, మెళ్ళ దండలు, నెక్లెస్లు గిట్ల జోరుగా తయారై వస్తున్న అక్కలను సారి సారి అన్నలను చూస్తుర్రు కదా, గిదే ఆ ఇచ్చంత్రం. అవు కర్నూలు జిల్లాలో అయ్యింది. అసలు ముచ్చటేంటిదంటే ఆదోని మండలం సంతకూడ్లూరు అనే ఊళ్ళే ప్రతేడు హోలీ పండుగ నాడు ఊళ్ళో ఉండే మొగోళ్ళంతా గిట్ల ఆడోళ్ళ తీర్ల ఏషాలేస్తారట. అచ్చం సీనియర్ నరేష్ అన్న నటించిన జంబలకిడి పంబ సినిమా ఉంది కదా, అగో సినిమాల లెక్కన మొగోళ్ళంతా తానాలు జపాలు చేసి ముద్దుగా ఆడోళ్ళ తీర్ల తయారయ్యర్రు. అటెంక దేవుని కొండిన నైవేద్యాన్ని నెత్తి మీద మోసుకొని ఇంటోళ్ళు ఎమ్మట్రాంగా రతిదేవుళ్ల గుడికి ఊరేగింపుగా పోయిర్రు. అట్లా తోయంట పోతుంటే వాళ్ళకి తెలిసినోళ్ళు లేకుంటే ఇష్టమున్నోళ్ళు కనబడితే పొట్టు పొట్టు తిడతారట. అట్లా మునుపు గాళ్ళు చేసిన ముచ్చట్లన్నీ యాద్ చేసుకుని బండ బూతులు తిడితే దేవుడు మస్తు ఖుషి అవుతాడంటుర్రు. అట్లని గీ ఆచారం నిన్నెల్లా వస్తుంది కాదు సుమా, 100 ఏళ్ల పైనే తాతలు తండ్రుల కాలం నుంచి వస్తుందని చెప్పుకొస్తుర్రు.
మన్మధుడికి మోహం కలిగించడానికి ఆడవారి వేషంలో ధరించి ఆయన కోరిక తీర్స్తే మన కోరికలు కూడా తీరుస్తాడని నమ్మకం. ఇది తరతరాల నుంచి వస్తా ఉంది. నేను ఇప్పటికి వేయబట్టి 2 సంవత్సరాలు అయింది.
గదన్నట్లు ఈ ఏషం వేస్తే వాళ్లకు మంచిగైతదట. ఇంట్లో కూడా అందరూ బాగుంటారు, గొడ్డు గోదా నిమ్మలంగా ఉంటది అనేది వాళ్ళ నమ్మికనట. గిట్ల ఊరి నడిబొడ్డునున్న రతి మన్మధుల గుడికి పోయి మోకులు పెట్టుకుంటారు. అంతకంటే ముందే గుళ్ళ విగ్రహాలకు పూలదండలేసి మా సుందరంగా ముస్తాబ్ చేసిర్రు. ఇక ఏషాలు కట్టిన అన్నలంతా డప్పు సప్పుళ్ల నడుమ ఊరేగింపుగా గుడికి పోతుంటే ఊరాను ఊరు చూసి మురిసింది. అటు ఇంటోళ్ళు కూడా మా ఆయన మంచిగుండాలే, మా పొల్లగాడు ముద్దుగుండాలే అని ఓపికతోని తయారు చేసిర్రు. గిట్ల పట్టుపట్టు చీరలు కట్టించి పొలగాళ్లకు లంగా జాకెట్లు తొడిగి మురిసిపోయిర్రు. ఏదేమైనా ఊరికో ఆచారం ఉంటది, అండ్ల ఇదొకటి గాని గిసొంటి ఇచ్చంత్రమైన ఆచారం ఏడా చూడలేదని చూడొచ్చిన చుట్టుపట్టు ఊర్ల జనాలు గుసగుస పెట్టుకుంటుర్రు. అంతేకాదు ఈ ఆచారాన్ని చూస్తానికి జాతర లెక్కనే వచ్చిర్రట జనాలు. రారా మరి పండుగ గింత మంచిగా అయితుంటే.